మణిద్వీప వర్ణనను మహాశక్తి మణిద్వీపని నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో రూపిణి మన మనసులలో కొలువైంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అంచల ముగ మణి ద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాదినాదుల సత్సంగాల గంధర్వాదుల గాన స్వరాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జేమని ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ పద్మరాగములు సువర్ణమనులు పది ఆమడల మడల పొడవ నలగలు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అరువది నాలుగు పరాలను సగే పదారు సత్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలి ద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి కంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలి ప్రజాధిపతులు మణి ద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు కోటలు వైడూర్యాలు पुष्यरागमणि प्राकार मणिद्वीपा महानिधुलु सप्तकोटि घनमन्त्रविद्य सर्वशुभप्रद इच्छाशक्तु श्री ज्ञानशक्तुलु मणिद्वीपा భువనేశ్వరికల్పే జేమని ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము ముత్యపురాసులు తలతలలాడే చంద్రకాంతములు ವಿದ್ಯುಲ್ಲತಲು ಮರಕತಮನು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾನಿದುಲು ನಿಧು ಕುಬೇರ ಇಂದ್ರವರ ದೇವು ಸುಬಾಲನು ಸಗೇ ಅಗ್ನಿವಾಯುವುಲು ಭೂಮಿ ಗಣಪತಿ ಪರಿವಾರುಲು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిల మహాగ్రహాలు ఆరు చతుర్వేదాలు మన ద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేవలు కాలి కరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మని ద్వీపానికి మహానిధులు సుందర గిరులు సువర్ణరజిత అనంత పరిచారికలు గోమేదిక నిర్మిత గుహలు మని ద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనంత నిధులు యక్షినిరం పురుషాదులు जगमुलु नदी नदमुलु मणिद्विध मानव माधव देवगणमुल कामधेनु कल्पतरु सृष्टिस्थितिलयकारणमूर्तुलु कि महानिधुलु कोटि ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదారు రేకుల పద్మశక్తులు మహా మహానిధులు దివ్య ఫలముల దివ్యాస్త్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్యశక్తులు మహా మహానిధులు श्रीविघ्नेश्वर कुमारस्वान्तभवनण्डपालु मणिद्वीपमहानिलु पञ्चभूतमुलु याजमान्यालु व्रालसालम् अनेकशक्तुलु సంతాన వృక్ష సముదాయాలు మని ద్వీపానికి మహానిధులు చింతామణులు నవరాత్రులు నూరామడల వజ్రరాసులు వసంతవనములు గరుడ పచ్చలు మహా మహానిధులు దుఃఖము తెలియని దేవీ సేవలు నటనాట్యాలు సంగీతాలు లు పురుషార్థాలు మహా మహానిధులు పద్నాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానము చింతామణుల పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి ద్వీపములో మణిగణఖిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది అని ద్వీపములో పరదేవతను నిత్యము కొలిచి మన మనసర్పించి అర్పించినచో అపరాధనము సంపదలిచ్చి సంపదలిచి ద్వీపేశ్వరి దీవిస్తుంది ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు ద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదులు తులతూ గేరు అష్ట సంపదలు తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి ద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొను నంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించేమని ద్వీపము దేవదేవుల నివాసము అది ఏ కైవల్యము భువనేశ్వరి సంకల్పమే జనించేమని ద్వీపము देवदेवुलानि वासमु अदि एकैवल्यम्